Shri Gottipati Ravikumar గారు మాట్లాడారు.
అందరూ కూడా ముందుగా పేరు పేరున ఉదయపూర్వక నమస్కారాలు. సభా అధ్యక్షులు, స్థానిక శాసనసభ్యులు, మిత్రులు ఉగ్గ నరసింహారెడ్డి గారికి, అదేవిధంగా ఈనాటి ముఖ్య కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన యువనాయకుడు, అదేవిధంగా మంత్రివర్యులు మన లోకేష్ బాబు గారికి, అట్లానే మరొక మంత్రివర్యులు స్వామి గారికి, పెద్దలు సిఎస్గా పనిచేస్తున్న విజయానంద్ గారికి, అట్లానే ప్రసాద్ గారి పిఎంఎస్ ప్రసాద్ గారికి, రిలయన్స్ డైరెక్టర్ గారికి, అదేవిధంగా మాధవరావు గారికి, సిఓ రిలయన్స్ త్రిపాఠి గారికి, కలెక్టర్ గారికి, అదేవిధంగా సోదర శాసనసభ్యులకి, ఎమ్మెల్యేలకి, అదేవిధంగా స్థానిక సర్పంచ్కి మరియు ఇతర పెద్దలకి, అదేవిధంగా నెట్ క్యాప్ సంబంధించిన అధికారులకి, అట్లనే మా అధికారిని కీర్తి గారికి, అదేవిధంగా కనిగిరి నియోజకవర్గ నలుమూల నుంచి వచ్చిన ప్రజలందరికీ కూడా ముందుగా పేరు పేరున నా ఉదయపూర్వక నమస్కారాలు. దాదాపు మన ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వంలో 9 మాసాలైంది ఇప్పుడు అధికారంలోకి వచ్చి. చాలామంది అడుగుతూ ఉన్నారు, మీరేం చేశారు 9 మాసాల్లోని. నేను ఒకటే ఒక మాట చెప్తా ఉన్నాను. మొదటగా ఈ దేశంలో ఎక్కడ ఇవ్వని పెన్షన్స్ ఒక్క ఆంధ్ర రాష్ట్రంలో మాత్రమే ఇస్తున్నారని చెప్పి కూడా సభాముఖంగా మీ అందరికీ చెప్తా ఉన్నాను. దాదాపు ఒక్క పెన్షన్లోనే 30,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్న రాష్ట్రం ఈ దేశంలో ఏదన్నా ఉందంటే అది ఆంధ్ర రాష్ట్రం, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మాత్రమే అని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇచ్చిన హామీల ప్రకారం ప్రతి ఇంటికి కూడా 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తూ ఉన్నాం. అదేవిధంగా మనం దాదాపు 200 పైచిలుకు అన్నా క్యాంటీన్లు మొత్తం కూడా ఓపెన్ చేయడం జరిగిందనమాట ఈ రాష్ట్రంలో. అదేవిధంగా ఈ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఇచ్చిన మాట ప్రకారం ఉచితంగా ఇసుక కూడా సప్లై చేసే కార్యక్రమం కూడా చేశామన్నమాట. ఇన్ని కార్యక్రమాలు ఈ ప్రభుత్వం ఒకదాని తర్వాత ఒకటి మొత్తం చేసుకుంటా వస్తూ ఉన్నాం. ఇందాక స్వామి గారు చెప్పారు, చాలామంది ప్రతిపక్షం ఏది పడితే అది మాట్లాడుతున్నారు, అవగాహన లేకుండా అని చెప్పారు. ఖచ్చితంగా తల్లికి వందనం అనే కార్యక్రమం, అదేవిధంగా రైతులకు ఇచ్చే కార్యక్రమం కూడా రేపు రాబోయే సంవత్సరంలో ఖచ్చితంగా ఇవన్నీ కూడా ప్రజలకు అందిస్తామని చెప్పి కూడా సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. ముఖ్యంగా ఇవాళ మనం ఇక్కడికి సమావేశం అవటానికి గల ముఖ్య కారణం ఏంటంటే, ఇవాళ రిలయన్స్ సంబంధించిన బయోగ్యాస్ ఇవాళ ఇక్కడ రావటం జరిగిందనమాట. లోకేష్ గారు పాదయాత్ర చేసినప్పుడు చాలామంది యువకులు వచ్చి ఉద్యోగ అవకాశాలు కావాలని చాలామంది దారి పొడుగుతుని అడిగారు. అందుకే లోకేష్ గారు ఒక బాధ్యత తీసుకున్నారు. ఈ రాష్ట్రంలో యువతీ యువకులు ఉద్యోగ అవకాశాల కోసం రాష్ట్రం దేశం బయటికి దాటకూడదంటే మన రాష్ట్రంలో కూడా ఖచ్చితంగా వ్యాపార సంస్థలన్నీ కూడా మన దగ్గర కూడా పెట్టాలనే ఉద్దేశంతో ఇవాళ దాదాపు 650 కోట్ల రూపాయలతోటి ఇక్కడ బయోగ్యాస్ ప్లాంట్ పెడుతున్నారంటే, కనిగిరి ప్రాంతంలో మారుమూల ప్రాంతంలో పెడుతున్నారంటే దాన్ని బట్టి అర్థం చేసుకోవాలని చెప్పి కూడా మీ అందరికీ చెప్తా ఉన్నారు. లోకేష్ బాబు గారు ఒకటే చెప్పారు, మొదటగా అధికారంలోకి చేపట్టిన వెమ్మటే 16,000 చిలుకు పైన ఉద్యోగాలు డిఎస్సి ద్వారా ప్రభుత్వ ఉద్యోగాలు కల్పిస్తున్న ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్తా ఉన్నాం. దాని తర్వాత ఖచ్చితంగా మనం ప్రైవేట్ సంస్థల ద్వారా కూడా ఉద్యోగాలు కల్పించాలనే ఉద్దేశంతో ఇవాళ 500 ప్లాంట్లు ఇందాక వాళ్ళ CEO గారు చెప్పారు, గుజరాత్ తర్వాత ఆంధ్ర రాష్ట్రంలోనే మేము ఇవాళ ఇక్కడ ఇంత పెద్ద ఎత్తున 1,00,000 కోట్ల రూపాయలు పెట్టుబడులు పెడుతున్నాం. దీని ద్వారా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న యువతకు ఉద్యోగ కల్పనే కాకుండా మనం ఇవాళ చూస్తూ ఉంటాం, ఈ ప్రాంతంలో భూమి మీ అందరికీ బాగా తెలుసు ఏ విధంగా ఉందో. ఇవాళ భూమిలో చెట్లు పీకేసిన తర్వాత, చదును చేసిన తర్వాత ఏ విధంగా ఉందో మీకు తెలియంది కాదు. నిరుపయోగంగా ఉన్న భూమిని కూడా ఉపయోగంలోకి తీసుకురావడమే కాకుండా దీనికి రిలయన్స్ సంస్థ వాళ్ళు మనకి ఎకరాకి 15,000 రూపాయలు గవర్నమెంట్కి కడుతున్నారంటే దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు. మన భూమిని సదునం చేయటం, మన భూమికి డబ్బులు కూడా ఇస్తున్నారు. ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నాం అనమాట. ఇట్లా ఒకదాని తర్వాత ఒకటి. అదేవిధంగా ఇవాళ గతంలో రాష్ట్రం నుంచి సోలార్ విద్యుత్తు ప్రాజెక్టులు నిర్మాణం చేసే వాళ్ళందరినీ కూడా గడిచిన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం తరిమి కొట్టేసింది. ఇవాళ మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాయలసీమ ప్రాంతం, అదేవిధంగా ప్రకాశం జిల్లాలో కూడా అనువైన ప్రదేశాలు ఏమైనా ఉంటే తప్పకుండా ఇక్కడ కూడా రిలయన్స్, ఇక్కడ కూడా మన సోలార్ కానీ, విండ్ కానీ, పిఎస్పీలు కానీ రాబోయే రోజుల్లో కరెంటు ఛార్జీలు విపరీతంగా పెరగకూడదనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం కూడా ఈ ప్రభుత్వం చేస్తూ ఉందని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేసుకుంటూ, అదేవిధంగా మీ అందరికి కూడా ఒకటి చెప్పాలనుకుంటున్నాను. చాలామంది